నమస్తే నేను మీరు మీరు చూస్తున్నారు ఏ కర్ర జిల్లా నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనియండలో ఎమ్మెనూరు ఎమ్మెల్యే బివి జనాశ్రెడ్డి ఆదేశాల మేరకు డంపింగ్ యార్డ్ వద్ద గోనియండ్ల మేజర్ పంచాయతీ సర్పంచ్ హైమావతి ఆధ్వర్యంలో అమ్మ పేరుతో ఒక మొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు అనంతరం అంగన్వాడీ సెంటర్ పద్నాలుగు వద్ద గర్భిణీలకు బాలింత మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పౌష్టిక ఆహారంలో భాగంగా వారికి రాగిపిండి అటుకులు చక్కీలు పలు రకాల ఆహార వస్తువులను సర్పంచ్ హైమావతి చేతుల మీదుగా పంపిణీ చేశారు ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ రాహంతుల్లా మాజీ సర్పంచ్ రంగముని రమేష్ నాయుడు చంద్రశేఖర్ డాక్టర్ మిన్నల్లా మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు అందరూ నడిమగించాలని ప్రతి ఒక్కరూ తమ తల్లి పేరుతో ఒక మొక్క నాటాలని ఈ సృష్టిలో మనుషులతో పాటు సకల జీవరాశులు వాటి జీవన విధానం ఆనందంగా ఆరోగ్యంగా వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మొక్కలు అనేవి అధికంగా ఉండాలని తద్వారా సకాలంలో వర్షాలు కూడా కురుస్తాయని అన్నారు ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ సతీష్ ఎస్ఎన్ మాబువలి వెంకటేశ్వర్లు డీలర్ పకుర్దీన్ నగిరి అక్బర్ అలీ బాబునాయుడు నంబర్ మమ్మల్ కొత్తింటి పకుర్దీన్ తదితరులు పాల్గొన్నారు ప్రభుత్వం తలపెట్టినటువంటి అమ్మకో మొక్క అనే కార్యక్రమంలో భాగంగా ఎమగనూరు శాసనసభ్యులైనటువంటి మా ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే బివి జయనేశ్వరెడ్డి గారి ఆదేశాల మేరకు గోనెగండ్ల గ్రామంలో సర్పంచ్ గారు మరియు మాజీ సర్పంచులు కా టీడీపీ కార్యకర్తలు మరియు వార్డు మెంబర్లు అధికారులు పరిపాలనా అధికారులు అందరి సమక్షంలో ప్రజల సమక్షంలో అమ్మకో మొక్క అనే కార్యక్రమం ద్వారా మొక్కలు నాటడం జరిగినది ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ఎమ్మెల్యే గారి తరఫున ప్రభుత్వం తరఫున ధన్యవాదం తెలుపుకుంటున్నాము ఈ చెట్ల యొక్క ప్రాముఖ్యతను ఈ గవర్నమెంట్ గుర్తించి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటి దగ్గర చెట్లను నాటాలని చెప్పి సంకల్పించింది కాబట్టి గ్రామంలో ప్రతి ఒక్కరూ వారి వారి ఇంటి దగ్గర ఖచ్చితంగా ఒక మొక్కను నాటాలని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను ఆక్సిజన్ యొక్క ప్రాముఖ్యత ఈ మొక్కల వలన మనకు ఆక్సిజన్ లభిస్తుంది మరియు వర్షాలు సకాలంలో కురుస్తాయి ఇవి లేకపోతే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎక్కడెక్కడ చాలా చోట్ల ఆక్సిజన్ కొనే పరిస్థితి వచ్చింది అదే మొక్కలు నాకడం వలన మనము ఆక్సిజన్ కొనాల్సిన అవసరం లేదు మొక్కల ద్వారానే మనకు ఆక్సిజన్ వస్తుంది మనం వదిలే కార్బన్ ని పీల్చుకొని ఆ మొక్కలు పెరుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు మొక్కల్ని పెంచాలని చెప్పి అందరికీ పేరు పేరున తెలియజేసుకుంటున్నాను నా పేరు చంద్రశేఖర్ గొనగెండ్ల ఎమ్మెల్యే శ్రీ జయ నాగేశ్వరెడ్డి ఆదేశం ఆదేశంగా అమ్మకు మొక్క కార్యక్రమంకు సర్పంచ్ గారి ఆధ్వర్యంలో అఫీషియల్స్ మళ్ళీ అనధికారులు మా తెలుగుదేశం కార్యకర్తల అందరి సమక్షంలో అమ్మకు మొక్క నా కార్యక్రమం నాటడం డంపే డైరెక్టర్లో నాటడం జరిగింది మళ్ళీ గ్రామంలో కూడా ప్రతి ఇంటికి మొక్క నాటుకోవాలని ఇప్పుడే మన అడ్వకేట్ చంద్రశేఖర్ గారు చెప్పారు అలా చేస్తే బిగా ఉంటుంది నేను నిన్న వాట్సాప్లో చూస్తా రాజస్థాన్లో ఊళ్ళో ఉంటే అక్కడేమో అడవిలో వాళ్ళు ఉండే కూడా మొక్కలు నాటుకొని పండ్ల మొక్కలను దాని పండ్లను భవిస్తూ ఆక్సిజన్ వదిలే దాని నుంచి ఆక్సిజన్ నుంచి ఉత్పత్తి ఎంతో డెవలప్మెంట్ అది ఆ ఏరియా దీంతో ఈ డంపింగ్ యార్డ్లో కొంచెం పండ్ల మొక్కలు కూడా నాటితే విలేజ్ ఎందుకంటే ఇన్కమ్ సోర్సెస్ కూడా వస్తుంది కనుక ఈ అమ్మకు మొక్క కార్యక్రమం అందరూ కలిసి జయప్రదం చేయాలని నేను కోరు కోరుకుంటాను నా పేరు ఎసరాహంతో మాజీ సర్పంచ్ కొనగల ఈరోజు ముఖ్య ఉద్దేశం రాష్ట్ర చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరి ఎమ్మెగినూరు శాసనసభ్యులు బీబీ జయనాశ్రెడ్డి గారి ఆదేశాల మేరకు మా గోనెగండ్ల సర్పంచ్ హైమావతి గారి ఆధ్వర్యంలో డ్రంపింగ్ హ్యాడ్లో చెట్లు నాటడం జరిగింది మరి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రతి ఒక్కరూ కాడ కానీ ఇండ్ల ముందర కానీ చెట్లు పెంచుకోవడం మంచిదని శాస్త్రవేత్తలు చెప్పగా విన్నాము ఎందుకంటే దాని ద్వారా వర్షాలు మనిషికి ఆక్సిజన్ మొత్తము ఆరోగ్యవంతంగా ఉంటారని శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది ఈరోజు మొత్తము మాము ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు అయితేనేమి మాజీ అయితేనేమి ఎంపీటీసీలు అయితేనేమి జెడ్పీటీసీలు అయితేనేమి పత్రిక విలేకరులైతేనేమి పంచాయతీ సిబ్బంది అయితేనేమి అందరం ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది నా పేరు రంగముని మాజీ సర్పంచ్ ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి